చర్యలు తీసుకోవాలి ఐటీఐ కళాశాల పైన వెంటనే చర్యలు తీసుకోవాలి.
ఆ బుక్కుల ఫీజులు, బట్టల ఫీజులు దాదాపు 33,000 గవర్నమెంట్ కట్టించుకుంటారు. 46,000 రూపాయలు కట్టించుకుంటారు వాడు. ఎన్నిసార్లు అడగాలి మేము? 24 గంటలు అడుగుతున్నాము. ఒక్కరొక్కరు 2,000 కట్టించు. అసలు కావాలని జగనన్న విద్యాదీవెన పడింది.
ఇక్కడ వచ్చి
ఆ బుక్కుల ఫీజులు, బట్టల ఫీజులు దాదాపు 33,000 గవర్నమెంట్ కట్టించుకుంటే 46,000 రూపాయలు కట్టించుకుంటారు వాడు.
పేరు ఈ రాజేష్. నేను ఐటీఐ కాలేజ్ 2019లో జాయిన్ అయినాను. కానీ నాకు ఐటీఐ కాలేజ్ మొత్తం ఫీజు చెల్లించిన. ఐటీఐ తర్వాత వాళ్ళు చెక్కులు రాసి అప్పుడు కాలేజ్ అకౌంట్లోకి అమౌంట్ పడింది, కానీ వాళ్ళు రాసి ఇవ్వలేదు. దానికోసం అడగడానికి నేను వెళ్తే అయినా నాకు చాలా ఏమేమో చెప్తున్నాను. నేను 3 ఇయర్స్ నుంచి తిరుగుతున్నాను. దానికి లెటర్ రాసిచ్చి మళ్ళీ ఇప్పుడు నీకు రాసి తగిన ఆడిటింగ్ చెకింగ్ కోసం నేనేం చేయాలని వేడే ఉంటావు అట్లాగానే చెప్తున్నారు. మళ్ళీ చాలాసార్లు తిప్పలాడించినారు. మళ్ళీ మెట్టు గోవింద్ రెడ్డితో పోయిన కాల్ చేపించినప్పుడు అందరితో పిలుచుకొని మాట్లాడించినా కూడా వాళ్ళు అసలు ఏం వినలేదు. ఇప్పుడు అందుకే ఇంకా నేను ఎస్ఎఫ్ఐ కాంటాక్ట్ అయినాను. వాళ్ళు వచ్చి ఇప్పుడు సాల్వ్ చేస్తున్నాను, సాల్వ్ చేయాలని కోరుతున్నాను. 50 మంది ఉంటే దాంట్లో ముగ్గురికి ఇచ్చినారు. కానీ మాకు కాలేజ్ ఫీజు మొత్తం చెల్లించినాం 16,500. కానీ మాకు కాలేజ్ అకౌంట్ పడిండేది ప్రతి ఒక్కరి స్టూడెంట్ పేరు పైన పడింది. అది జ్ఞానంలో మనం మాకు చెక్ చేసినా వాళ్ళు చూపిస్తుంది. అది అకౌంట్ నెంబర్ చెక్ చేసినా కాలేజ్ అకౌంటే ఉంది. టోటల్ 16,500 పడింది. అది ఇవ్వండి అంటే ఇవ్వడం లేదు.
ఆ స్టేట్మెంట్ చూపించిన తర్వాత ఏమన్నారు?
స్టేట్మెంట్ చెప్పినా కూడా వాళ్ళు చెక్ చేసి చెప్తాము, మళ్ళీ మళ్ళీ స్టేట్మెంట్ మీరు తీసుకురండి మీ అకౌంట్ది, మీరు చెక్ చేస్తాము అట్లా ఇట్లా అని చెప్పి చెప్తున్నారు. మళ్ళీ వాళ్ళు చూపిందంటే వాళ్ళు చెప్పడం లేదు, వాళ్ళు చూపించడం లేదు, ఊరికే చెప్తున్నారు మాకు పడలేదు, పడింది, మేము పడలేదు అంటలేదు, పడింది, కానీ మాకు కన్ఫర్మ్ కావాలి కదా, లెటర్ రాసియండి, అర్జీ రాసియండి, అర్జీ పంపిస్తామని చెప్పి చెప్పు అంటున్నారు. అర్జీ పంపించినాక వాళ్ళు చూసి చెప్తామని అన్నారు. కానీ వాళ్ళు ఇప్పటికీ ఏం
స్పందించలేదు.
19 బ్యాచ్ ఐటీఐ కాలేజీలో చేరాను.
నా పూర్తి ఫీజు చెల్లించాను, కాలేజ్ ఫీజు. దాని తర్వాత మా బ్యాచ్ అయిపోయింది. మాకు తెలియదు జగన్ అన్న అమౌంట్ వేసినాడని. మాకు తెలిసిన తర్వాత మేము సార్ పోయి, సార్ మేమంతా ఫీజు చెల్లించాం కదా, మాకు అమౌంట్ ఇవ్వండి సార్, జగనన్న విద్యా దీవెన వేసినారు కదా అంటే చాలా సార్లు తిరిగినాము. ఏదో రకంగా లెటర్ స్టేట్మెంట్ తీసుకుని రండి, లెటర్ రాసివ్వండి, మేము విజయవాడ పంపించాలా, అక్కడ పంపించాలా, ఇక్కడ పంపించాలా అని చెప్పారు. సార్ ఇట్లా చెప్తే ఎట్లా సార్, ఇక్కడ ప్రూఫ్ ఉంది కదా జ్ఞానభూమిలో పడినట్లే మేము చూపిస్తున్నాం కదా సార్ అంటే, మీరు చూపించండి అంటే లేదు, మీరు ఏ అధికారంతో అడుగుతారు మీరు చూపిమని, లేదు మేము రాలేదు, మీకు పడలేదు ఇది అని చెప్తున్నారు. లేదు.
ప్రైవేట్ భారత్ ఐటిఐ కళాశాలలో జరుగుతున్నటువంటి అవినీతి కుంభకోణం పైన ఈరోజు ధర్నా నిర్వహించడం జరిగింది. దీనికి ముఖ్య ఉద్దేశం ఏమంటే 2019, 2020, 21 బ్యాచ్లకు సంబంధించినటువంటి విద్యార్థులు ఏదైతే జగనన్న విద్యా దీవెన, అదేవిధంగా వసతి దీవెన సంబంధించినటువంటి డబ్బులు ఒక్కొక్క బ్యాచ్లో 29 మంది విద్యార్థులు ఉన్నారు. అలాంటి విద్యార్థులకు పడిన అమౌంట్ ఈరోజు మనం చూస్తున్నట్లయితే వాళ్ళకు ఏ విద్యార్థులు అయితే ఉన్నారో ఆ విద్యార్థులు కాలేజ్ అమౌంట్లు కాలేజ్ అకౌంట్లో పడిందని చెప్పి ఈరోజు చూపిస్తా ఉన్నారు. అక్కడ పోయి మనం కళాశాల ప్రిన్సిపాల్ గారిని ప్రత్యక్షంగా అడిగితే మాకు ఎటువంటి అమౌంట్ పడలేదు, అటు విద్యార్థులకి పడలేదు, మళ్ళీ ఈ అమౌంట్ ఎక్కడ పడిందని చెప్పి విద్యార్థులు దాదాపుగా 2 సంవత్సరాలు 3 సంవత్సరాల నుంచి విద్యార్థులు తిప్పుతా ఉన్నటువంటి పరిస్థితి. అక్కడ ఉన్నటువంటి ఏదైతే ప్రిన్సిపాల్ భారత్ ఐటీఐ కళాశాల ప్రిన్సిపాల్ ఉన్నాడో ఆ ప్రిన్సిపాల్ గారు ఈ విద్యార్థులందరినీ కూడా అన్యాయం చేస్తున్నాడు. విద్యార్థులతో వేల వేల రూపాయలు ఇప్పుడు ఐటీఐ కళాశాల సంబంధించినటువంటి ఫీజు 32,000 రూపాయలు అయితే 50,000 46,000 రూపాయలు చొప్పున దండుకుంటున్నటువంటి పరిస్థితి. మళ్ళీ హాల్ టికెట్కు ఇంత అమౌంట్ కట్టాలి, బట్టలు డ్రెస్ మెటీరియల్ నా దగ్గరే కొనాలి, అదే రికార్డ్స్కి అమౌంట్, మాస్ కార్డ్కి అమౌంట్ చొప్పున ఈరోజు వేలకు వేలు దండుకుంటున్నటువంటి పరిస్థితి. దీనిపైన ఎస్ఎఫ్ఐ అదేవిధంగా ఏఐఎస్ఎఫ్ ఏఐవైఎఫ్ ఆధ్వర్యంలో ఈరోజు అక్కడ ధర్నా చేయడం జరిగింది. అక్కడ కూడా అతను ఎటువంటి స్పందన రాకపోవడంతో రోడ్డెక్కి ఈరోజు రాస్తారోక చేయడం జరిగింది. ఇప్పటికైనా ఏదైతే విద్యార్థులు అన్యాయం అయినారో ఆ విద్యార్థులకు అందరికీ న్యాయం చేయాలని చెప్పి భారత విద్యార్థి ఫెడరేషన్ ఎస్ఎఫ్ఐ అదేవిధంగా ఏఐఎస్ఎఫ్ ఏఐవైఎఫ్ మేము డిమాండ్ చేస్తున్నాం.
పట్టణంలో ఉన్నటువంటి ప్రైవేట్ భారత్ హైటెక్ కళాశాలను సీజ్ చేయాలని చెప్పేసి all India student federation AISF గా తెలియజేస్తా ఉన్నాం. ముఖ్యంగా ఉద్దేశం ఏమంటే ఈరోజు భారత్ హైటెక్ కళాశాలకి ఈరోజు ఒక గోడ కూడా లేనటువంటి పరిస్థితులు ఈ రోజు ఉంది. ఒక రేకల షెడ్లో ఈ రోజు నడుస్తున్నటువంటి పరిస్థితి ఈ రోజు మన రాజవర్గంలో ఉంది. గతంలో కూడా అడిగితే ఏం కూడా రెస్పాన్స్ కావాలనేటువంటి పరిస్థితి ఈ రోజు ప్రిన్సిపాల్ గారు వివరిస్తున్నారు. ఈ రోజు ఉంది. ఒక రేకల షెడ్లో ఈ రోజు నడుస్తున్నటువంటి పరిస్థితి ఈ రోజు మన రాజవర్గంలో ఉంది. గతంలో కూడా అడిగితే ఏం కూడా రెస్పాన్స్ కావాలనేటువంటి పరిస్థితి ఈ రోజు ప్రిన్సిపాల్ గారు వివరిస్తున్నారు. ఈ రోజు విద్యార్థులతో కూడా ఈ రోజు పని చేపిస్తున్నటువంటి పరిస్థితి, ఈ రోజు మురకాలులో విద్యార్థులతో పని చేపిస్తున్నటువంటి పరిస్థితి ఈ రోజు అక్కడ ఉంది. వెంటనే కూడా ఈ భారత్ ఐటీఐ అని చెప్పేసి ఈ రోజు పాంప్లెట్లు కూడా పాంప్లెట్లు అతికించడానికి కూడా విద్యార్థుల చేత ఈ రోజు అతికిస్తున్నటువంటి పరిస్థితి ఈ రోజు రాయదుర్గం నియోజకవర్గంలో ఉంటుంది. గతంలో కూడా మేము ఏఐఎస్ఎఫ్ ఆధ్వర్యంలో, ఎస్ఎఫ్ఐ ఆధ్వర్యంలో కూడా విద్యా సంఘాల ఆధ్వర్యంలో మేము ఎలా చేస్తారని అడిగితే ఎవరికి వంతలేని సమాధానం చెప్తా ఉన్నారు. గతంలో కూడా ఇది అటెండెన్స్ ఫీజు అని చెప్పేసి 5,000 రూపాయలు, మరియు బుక్స్ ఫీజు అని చెప్పేసి 1,000 రూపాయలు, మరియు యూనిఫామ్ ఫీజు అని చెప్పేసి 2,000 రూపాయలు. ఇది అనేక రకాల రూపంలో కూడా అవినీతి అక్రమాలకు పాల్పడుతున్నటువంటి హైటెక్ కళాశాలను వెంటనే సీజ్ చేయాలని చెప్పేసి కూడా all India student federation AISF గా తెలియజేస్తా ఉన్నా. ఈ రోజు ధర్నా కార్యక్రమం నిర్వహించినా కూడా ధర్నా కార్యక్రమం పబ్లిసిటీ అవుతుందిలే మా కాలేజ్ మీరు ఎంతైనా ధర్నా చేసుకోండి అనే వర్షంలో మాట్లాడుతున్నా. గతంలో కూడా హైటెక్ కళాశాలపై ధర్నా చేసినా కూడా ఏ ఒక్క ఇంతటి వరకు కూడా హైటెక్ కళాశాల అధికారి కూడా ఎవరు అనేది కూడా తెలుసుకున్నటువంటి పరిస్థితి ఈ రోజు మన జిల్లా వ్యాప్తంగా ఉంది. వెంటనే కూడా హైటెక్ కళాశాల అధికారులు ఎవరైతే ఉన్నారో వారిని వెంటనే స్పందించి ఈ హైటెక్ కళాశాల వెంటనే సీజ్ చేయాలని చెప్పేసి కూడా తెలియజేస్తాం. సీజ్ చేయకపోతే అఖిల భారత విద్యార్థి సమైక్య ఏఐఎస్ఎఫ్ ఆధ్వర్యంలో అనంతపురం జిల్లా సమితి జిల్లా వ్యాప్తంగా కూడా ఆందోళన కార్యక్రమం పిలుపునిస్తాం. ఈ ఉద్యమం ఇంతటితో ఆగదు. హైటెక్ కళాశాల, ప్రైవేట్ హైటెక్ కళాశాలపై ఇంకా ఉద్యమ శ్రీకారం చుట్టామని చెప్పేసి కూడా ఏఐఎస్ఎఫ్ తెలియజేస్తా ఉన్నాం.